మొత్తం షాపు రేకులు బట్టి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టండి ఇక్కడే చేస్తున్నా ఇదే జీవనం ఫస్ట్ షెడ్ బ్యాంక్ అడుగు పెట్టామండి అక్కడ తీసి మళ్ళీ షోర్ పెట్టుకున్నాము మళ్ళీ లాస్ట్లో బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి ఎవరు వస్తే అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే వాళ్ళు ముక్కలు మాగా పెద్ద ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మెస్ట్ అంటే ఉన్నారు ఎవరికాడండి మిషనర్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్న పిల్లవాడు అయితే చదువులేదు అన్నదమ్ముడు మేము మొత్తం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి ఎవరిదారో ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబా బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాములు ఏదో చదివిస్తాయి తింటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు కత్తమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ಆ ಪಿಲ್ ಮೇಮೇ ಮಾದೇಸಾರೇ ಅಮ್ಮ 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 ಕೊಡುಗೆ ಪೆಳ ಬಾಬು ಇಕ್ಕೇ ಉ ಪ್ರ ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ ಅಯ್ಯ ಸೋಟು ಮಟ್ಟ ಮಾೆಂಟು ಭೂಮಿ ಉಂದೇ ಬಾಬು ಗಾರು మీరు ఎక్కడ పడదో లైన్ చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పనిపంట మీ అబ్బాయిని కూడా ఏ వీళ్ళ అబ్బాయి అంటే రాండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా

అంతేనా మళ్ళీ రోజు మంగళవారం హాలిడే ఒకటి పోతుంది కదా పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే సాగత లేక బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నేను చెప్పి విజయవాడ పని నేర్పించాను బాబు గారు మా దగ్గర నేర్పి అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదయా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగు డ్యామ్ పెంచుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఎంత యూనిట్కి ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను

సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి గ్రామీణ ప్రాంతాల్లో కావాలి నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మీ సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఒకటే ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ కిండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని